టీడీపీ కార్యాలయం దాడి కేసులో అరెస్టైన మాజీ ఎంపీ నందిగం సురేష్ ను పోలీసులు కస్టడీలోకి తీసుకున్నారు. రెండో రోజు పోలీసుల విచారణ కొనసాగుతుంది. దాడి కేసులో నిందితులపై పోలీసులు ప్రశ్నిస్తున్నారు. టీడీపీ కార్యాలయంపై దాడి కేసులో టీడీపీ వైసీపీ నాయకుల మధ్య మాటల యుద్ధం జరుగుతున్న తరుణంలో నందిగాం విచారణలో ఎటువంటి విషయాలు చెప్తారో అని ఇరు పార్టీ వర్గాలతో పాటు ప్రజలు ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. టీడీపీ కార్యాలయం దాడి కేసులో అరెస్టైన మాజీ ఎంపీ నందిగం సురేష్ ను పోలీసులు కస్టడీలోకి తీసుకున్నారు. రెండో రోజు పోలీసుల విచారణ కొనసాగుతుంది. దాడి కేసులో నిందితులపై పోలీసులు ప్రశ్నిస్తున్నారు. టీడీపీ కార్యాలయంపై దాడి కేసులో టీడీపీ వైసీపీ నాయకుల మధ్య మాటల యుద్ధం జరుగుతున్న తరుణంలో నందిగాం విచారణలో ఎటువంటి విషయాలు చెప్తారో అని ఇరు పార్టీ వర్గాలతో పాటు ప్రజలు ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి నాగేశ్వరరావు ఫోన్ లైన్ ద్వారా అందిస్తారు. నాగేశ్వరరావు,
సుధా, అయితే <clears throat> 2 రోజులు పోలీస్ కస్టడీలో భాగంగా వైకాపా అధినేత బాపట్ల మాజీ ఎంపీ నందిగం సురేష్ ని నిన్న మధ్యాహ్నం నుంచి మంగళగిరి గ్రామీణ పోలీస్ స్టేషన్ లో అయితే ఉంచి విచారించారు. అయితే గుంటూరు జిల్లా జైలు నుంచి ఆయన విచారణకు తీసుకెళ్లే ముందు కూడా జీజీహెచ్ లో వైద్య పరీక్షలు చేయించారు. అయితే అలాగే తెదేపా కేంద్ర కార్యాలయంపై దాడి కేసులో కీలక నిందితుడైన సురేష్ గతంలో పోలీసులు విచారణకు సహకరించలేదని, అలాగే ఆ రోజు ఏం జరిగిందో తెలియదు, గుర్తులేదని చెప్పడం మినహా ఏ ప్రశ్నకు స్పష్టమైన సమాధానం ఇవ్వలేదని చెప్పేసి తెలుస్తుంది. అయితే ఈ నేపథ్యంలో కేసు దర్యాప్తు కొనసాగించడానికి ఆయన్ని విచారణకు అప్పగించాలని పోలీసులు న్యాయస్థానాన్ని అభ్యర్థించారు. ఆ కోవలోనే ఈ న్యాయస్థానం అనుమతించడంతో పోలీసులు విచారించడం కోసం నిందితుడిని జ్యుడిషియల్ రిమాండ్ లో ఉండటంతో విచారణకు సహకరించారా లేదా అనే అంశంపై అయితే పోలీసులు స్పందించలేదు. అయితే 2 రోజులు విచారణలో భాగంగా ఈ రోజు అంటే నిన్న మధ్యాహ్నం నుంచి ఆ యొక్క విచారణ అయింది. దాంట్లో భాగంగా ఈ రోజు మధ్యాహ్నంతో ముగుస్తుంది. అయితే దానికి సంబంధించి నందిగం సురేష్ ఏం కూడా చెప్పినట్లుగా కూడా అంటే ఏమీ సమాధానం తెలియదు నాకు, అసలు నేను వేరే పని మీద అట్లా వెళ్ళాను తప్ప మా వాళ్ళు మా పార్టీకి సంబంధించిన నాయకులు అలాగే వీళ్ళు వచ్చారని చెప్పి నేను వెళ్ళాను తప్ప ఆ యొక్క గొడవలో అయితే నాకు ఎలాంటి సంబంధం లేదు అని చెప్పేసి నందిగం సురేష్ చెప్తున్నట్లయితే మనకు తెలుస్తుంది. దీంట్లో భాగంగా ఈ రోజు మధ్యాహ్నం వరకు ఆ విచారణ ఉంటుంది. ఆ తర్వాత తదనంతరం అధికారులు ఎలాంటి కోర్టు అనుమతి తీసుకుని ఇంకా మళ్ళీ పొడిగించే అవకాశం, విచారణ నిమిత్తం పొడిగించే అవకాశం ఉంటుందా లేదా అనేది ఇంకా తెలియాల్సి ఉంది.
Right, thank you Nageswararao.